నిజంగా ఈ బెట్టింగ్స్ని ప్రమోట్ చేసేవాళ్ళు కానీ, ఈ బెట్టింగ్లు ఆడించేవాళ్ళు కానీ దేశ ద్రోహుల కింద నేను లెక్కేస్తానమాట. నిజంగా వాళ్ళకి కూడా కఠినమైన శిక్షలు అయితే విధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నీకున్న కోట్లు చాలవా, లక్షలు చాలవా? నువ్వు ఆల్రెడీ సెలబ్రిటీవే కదా, నువ్వు ఇప్పటికే చాలా సంపాదించుకుని ఉన్నావు కదా, నీకున్నది చాలదా? ఇంకా యువతని నిర్వీర్యం చేయాలా, నాశనం చేయాలా? పోయేటప్పుడు పట్టుకుని వెళ్ళిపోతావేంట్రా గుప్పిట్లో పెట్టుకుని? హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ అమ్మ కూడా ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. ఓకే, అందరూ బాగున్నారు కదా? నేనైతే ఈరోజు వచ్చేసి చామదుంపలండి, చామగడ్డలు అంటారు కొంతమంది, ఇంకా ఏవేవో పేర్లతో పిలుస్తారు. మాకైతే ఇక్కడ చామదుంపలని అంటాం. మరి చామదుంపలు టమాటో పులుసు చేద్దామని అనుకుంటున్నాను. ఈరోజు సాటర్డే కదా. నిన్న పప్పు పులుసు చేశానండి. మళ్ళీ పప్పు చేస్తే ఇంక మా పెద్దోడు భోజనం చేయడం అనమాట. వాడికి పప్పు అంటే అంత ఇష్టం ఉండదు అనమాట. పప్పుతో పాటు ఇంకేమన్నా పచ్చడి కానీ ఫ్రైలు కానీ ఉంటే తింటాడు. ఓన్లీ పప్పు అంటే తినలేడు, వాడికి కష్టం. నాకు తెలుసు, తల్లిగా నాకు అది తెలుసు. ఇంకా నిన్న పప్పు చేసి ఈరోజు పప్పు చేస్తే వాడు తినడని చెప్పేసి చామదుంపలు టమాటో వేసి పులుసు చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇకపోతే ఈరోజు ఒక విషయం గురించి మీతో మాట్లాడాలి అనుకుంటున్నాను, అందుకే కిచెన్లో స్టార్ట్ చేశాను వీడియో. అదేనండి, న్యూస్లో చూస్తుంటే చాలా బీభత్సంగా చూపిస్తున్నారు కదా ఒక 2 డేస్ నుంచి, 2-3 డేస్ నుంచి బెట్టింగ్ యాప్ల గురించి అండి. అయితే బెట్టింగ్ యాప్ గురించి మీరేం మాట్లాడతారు అమ్మా అంటే, బెట్టింగ్ యాప్ గురించి అయితే నాకు తెలీదు, అది అసలు ఏంటన్నది నాకైతే తెలియదు. కానీ బెట్టింగ్ల గురించి అయితే కొంచెం అవగాహన ఉంది, చెప్పాలి, మాట్లాడాలని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట. ఉండండి, కుక్కర్ పెట్టేసి మాట్లాడదాం. బెట్టింగుల గురించి అయితే చాలా అంటే చాలా బీభత్సంగా జరుగుతూ ఉన్నాయండి ఎక్కడికక్కడ కూడా. చాలా అంటే ఆ విషయం మీద నాకైతే చాలా నుంచి చాలా బాధ ఉందనమాట. ఎవరికి చెప్తే ఎవరు వింటారండి, ఎవరు వినట్లేదు. చిన్న పిల్లలండి, చెప్తున్నాను కదా. నిజంగా ఈ బెట్టింగులు, ఆ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసేవాళ్ళు, వాళ్ళకి ప్రభుత్వం ఎంత శిక్ష వేస్తుందో నాకైతే తెలియదు. కానీ నిజంగా అలాంటి వాళ్ళు నా దృష్టిలో దేశద్రోహులతో సమానం అండి. ఎందుకంటే దేశాన్ని, యువతని నాశనం చేస్తున్నారు వాళ్ళు. నా అభిప్రాయం అండి ఇది. యువతని నిర్వీర్యం చేసి పడేస్తున్నారు, యువతను నాశనం చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళకున్న తెలివితేటలని, విజ్ఞానాన్ని, విజ్ఞతను దేశం కోసం, వాళ్ళ కోసం, వాళ్ళ కుటుంబం కోసం ఉపయోగించుకునే దానికన్నా ఈ దిక్కుమాలిన బెట్టింగుల్లో మోజుల్లో పడిపోయి యువత అయితే సర్వనాశనం అవుతున్నారండి. అందుకే చెప్తున్నాను, నిజంగా ఈ బెట్టింగులు అదే ఆడించేవాళ్ళు, అలాగే ఈ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసేవాళ్ళు నా దృష్టిలో అయితే దేశద్రోహుల కింద లెక్క. ఈరోజు కూడా మార్నింగ్ నేను బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఒక న్యూస్ చూసా. ఇక్కడ ఈ కేసులో జరుగుతూనే ఉందా, అక్కడ ఒక అబ్బాయి ఆత్మహత్య చేసుకున్నాడు ఈ బెట్టింగ్ యాప్ల వల్ల డబ్బులు పోగొట్టుకుని, అది ఇంట్లో చెప్పలేక, ఈ బయట ఈ అప్పు తీర్చలేక ఒక అబ్బాయి ఆత్మహత్య చేసుకున్నాడు అని చేసేసి ఇందాకే నేను న్యూస్లో కూడా చూశాను అనమాట. దాని గురించి మాట్లాడాలనుకుంటున్నాను నేను. మాది పల్లెటూరు అనుకోండి, నాకు పెద్ద పెద్ద విషయాలు, పెద్ద పెద్ద బెట్టింగ్లు అయితే తెలియదు. కానీ ఇప్పుడు <clears throat> ప్రజెంట్ అయితే మళ్ళీ ఐపీఎల్ వస్తుంది కదండి, ఐపీఎల్ స్టార్ట్ అవుతుందండి. బీభత్సంగా బెట్టింగ్లు జరుగుతాయండి, చాలా అంటే చాలా దారుణంగా బెట్టింగ్స్ జరుగుతాయి అన్నమాట. ఇంకా అదే ఎవలో ఉండిపోయి పిల్లలు ఎగ్జామ్స్ కానీ చదువులు కానీ ఇవన్నీ పక్కన పెట్టేస్తారు. దారుణంగా టూ మచ్గా బెట్టింగ్ల మీద అయితే పడిపోతారండి. నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటాను చాలామంది పిల్లల్ని, ఎందుకంటే మా ఇంటి ముందు ప్లే గ్రౌండ్ ఉంది, ఆడుకుంటూ ఉంటారు కదా. వాళ్ళు చేసుకునే కాల్స్, వాళ్ళు మాట్లాడుకునే మాటలు, దీని మీద దాని మీద అని వాళ్ళు చెప్పుకునే మాటలు నాకు అప్పుడప్పుడు చెవిలో పడుతూ ఉంటాయి అనమాట. నిజంగా చాలా అంటే చాలా బాధేస్తుంది. కానీ ఎవరికి చెప్తే ఎవరు వింటారు చెప్పండి. అందరూ అదే పని మీద ఉన్నప్పుడు తప్పని చెప్పేవాళ్ళు కూడా ఎవరున్నారు చెప్పండి ఈ రోజుల్లో. చెప్పినా ఎవరు వినడానికి కూడా సిద్ధంగా లేరు. నీ పని నువ్వు చూసుకో అంటారు. కాకపోతే బాధ ఉంది, ఆ బాధ ఉండడం వల్ల నేను ఇలా డిస్కస్ చేస్తున్నాను అనమాట. దారుణంగా ఉన్నారన్నమాట పిల్లలు. చిన్నపిల్లల దగ్గర నుంచి, చిన్నపిల్లలు అయితే 10-20 కాసుకుంటున్నారు, పెద్దవాళ్ళు అయితే వేలల్లో కాసుకుంటున్నారు, ఇంకా బలిసిన వాళ్ళైతే లక్షల్లో కాసుకుంటున్నారండి. రాత్రి మ్యాచ్ అయిపోద్దా, పొద్దున్న లావాదేవీలు జరిగిపోతాయి. వాడి దగ్గర డబ్బులుంటే వాడు ఇస్తాడు, లేదంటే పక్కనే వారు వడ్డీ ఇచ్చేవాడు రెడీగా ఉంటాడు, వాడి దగ్గర తీసుకుని వీడికి ఇస్తాడు. అంటే రేపు రాకపోతాయా, రేపు తీర్చేయకపోతానా అనే ధైర్యం అనమాట. అలా రేపు రావచ్చు, రేపు తీర్చేయచ్చు. అది రేపు రాని వాడి పరిస్థితి ఏంటి? ఇంట్లో అడగలేడు. ఇంట్లో ఉంటాయటండి బెట్టింగ్లు ఆడడానికి కూడా ఒక కుటుంబం పోషించుకోవడానికే కష్టమైపోతుంది మాలాంటి మధ్యతరగతుల్లో. బెట్టింగ్లు ఆడడం డబ్బులు ఇవ్వమంటే ఎవరిస్తారు చెప్పండి. అలాగా పాపం పిల్లలు ఏమంటారు మానసికంగా ఇబ్బంది పడిపోయి ప్రాణాలు తీసుకుంటున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఊళ్ళు వదిలి వలసపోతున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఇలా చాలామంది ఉన్నారండి. ఇది నా ఆవేదన. నిజంగా ఈ బెట్టింగ్స్ని ప్రమోట్ చేసేవాళ్ళు కానీ, ఈ బెట్టింగ్లు ఆడించేవాళ్ళు కానీ దేశ ద్రోహుల కింద నేను లెక్కేస్తానమాట. నిజంగా వాళ్ళకు కూడా కఠినమైన శిక్షలు అయితే విధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకు ఇంత మాట అనేసారేంటి అమ్మాజీ గారని మీరు అనుకుంటారన్న, నువ్వు ఒక్కడు బతకడం కోసం నీకు లక్షల్లో వాళ్ళు ఇస్తున్నారని చెప్పేసి నీకున్న కోట్లు చాలవా, లక్షలు చాలవా, నువ్వు ఆల్రెడీ సెలబ్రిటీవే కదా, నువ్వు ఇప్పటికే చాలా సంపాదించుకొని ఉన్నావు కదా, నీకున్నది చాలదా, ఇంకా యువతని నిర్వీర్యం చేయాలా, నాశనం చేయాలా?
ఏం చేసుకుంటావు ఈ కోట్లు లక్షలు సంపాదించుకొని? ప్రతి ఒక్క బెట్టింగ్ ప్రమోట్ చేసిన ప్రతి ఒక్క సెలబ్రిటీని నేను అడుగుతున్నానండి, ఏం చేసుకుంటావు? బెట్టింగ్లు పెట్టి పిల్లల్ని నాశనం చేసి, యువతను నాశనం చేసి, దేశాన్ని నాశనం చేసి నువ్వు ఒక్కడివే కోట్లు లక్షలు సంపాదించుకొని పోయేటప్పుడు పట్టుకుని వెళ్ళిపోతావేంట్రా గుప్పిట్లో పెట్టుకుని? నిజంగా చాలా అంటే చాలా కోపం వస్తుందండి నాకు ఆ విషయంలో. పిల్లలు అమాయకులు, పిల్లలు చచ్చిపోతున్నారు. మరి ఎందుకు ఆడకుండా ఉండొచ్చు కదా అంటే చిన్నతనం తెలీదు, వాడికి ఏదో వచ్చినాయి అంటే వీడికి ఏదో వచ్చినాయి అంటే వాడు లగ్జరీగా బతుకుతున్నాడు, నాకు రాకపోతాయా, ఇవాళ కాకపోతే రేపు రాకపోతాయా అనేసి ఒక అమాయకత్వం, ఒక చిన్నతనం, ఒక మూర్ఖత్వంతో వాళ్ళు చేస్తారు. నీకన్నీ తెలుసు కదరా, నువ్వన్నీ అనుభవించేసి ఉన్నావు, ఆ కష్టాలన్నీ దాటుకునే స్టెప్ బై స్టెప్ వచ్చి నువ్వు ఒక స్టార్ అయ్యావు. అర్థమవుతుందా? ఒక పూట తిని కూడా బతికి ఇండస్ట్రీలో తిరిగి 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 ఎన్నాళ్ళకి నువ్వు స్టార్ అయిన వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. ఆ కష్టాలు ఏంటో వాళ్ళకి తెలుసు. అలా అయిన వాడివి ఎందుకు యువతను నాశనం చేస్తున్నావు? ఎంతవరకు కరెక్ట్ ఒకసారి ఆలోచించండి సెలబ్రిటీలు అందరూ కూడా. ప్లీజ్ అండి, అలాంటి దిక్కుమాలిన పనులు, దిక్కుమాలిన ప్రమోషన్లు ఇకనైనా ఆపుకోండి. యువతను నాశనం చేసే పనులు చేయకండి. యువతకి ఏమన్నా సందేశాత్మకమైనవి, ఎందుకంటే మీరు చెప్తే జనాలు వింటారు. ఇంట్లో అమ్మ చెప్తే వినరు, నాన్న చెప్తే వినరు, గురువు చెప్తే వినరు, పెద్ద పెద్ద వాళ్ళని ఎవరినైనా తీసుకొచ్చి చెప్పించినా వినరు. అదే నువ్వు వచ్చి తెర మీదకి వచ్చి హంగు పొంగులతో నువ్వు చెప్పావంటే తప్పకుండా వింటారు ఈ పిల్లలు. అలాంటప్పుడు కొంచెం మంచి విషయాలు చెప్పండి అయ్యా, మంచిగా తయారు చేయండి. దేశాన్ని నాశనం చేసే ఇలాంటి దిక్కుమాలిన పనులు చేయకండి, ఇకనైనా మానుకోండి. అంటే దొరికిన వాళ్ళు వీళ్ళు, దొరకని వాళ్ళు కూడా ఇంకా ఎంతోమంది ఉండే ఉంటారు. ఎవరైనా అంతే కదండి, దొరికితే దొంగలు, దొరకకపోతే అందరూ దొరలే. అందుకే చెప్తున్నాను, ఇంకెవరైనా ఈ దిక్కుమాలిన పనులు చేసేవాళ్ళు ఉంటే సెలబ్రిటీలు కానీ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు కానీ ఇలాంటి దిక్కుమాలిన పనులు మానుకోండి. జెన్యున్ ఏమన్నా ఉంటే దేశానికి, సమాజానికి, పిల్లలకి, యువతకి ఉపయోగపడే విషయాలు ఏమన్నా ఉంటే తప్పకుండా ప్రమోట్ చేయండి. కొంచెమైనా పుణ్యాన్ని సంపాదించుకోండి. ఏమంటారా, కర్మ is return అంటారు, కర్మ ఎవరిని వదిలిపెట్టదంటారు. మీరు చేసింది ఈరోజు మీకు డబ్బులు తెచ్చిపెట్టచ్చు, కీర్తిని తీసుకురావచ్చు, పేరు ప్రతిష్టలు తీసుకురావచ్చు, కానీ కర్మ అనేది ఎప్పటికీ వదిలిపెట్టదు. అది తప్పు తప్పే ఎప్పటికైనా. ప్లీజ్ ఇలాంటి తప్పులు ఎక్కడైనా మానుకుంటే మీకు, మాకు అంటే మాలాంటి తల్లిదండ్రులకి ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతారు. మా ఉసురు పోసుకోకుండా ఇకనైనా మంచిగా ఎదుగుతారు, సంతోషంగా ఉంటారు. ఆలోచించండి ప్లీజ్, తప్పకుండా ఈ విషయాన్ని ఆలోచించి ఈ దిక్కుమాలిన పనులు మానేయండి ఇకనైనా. సెలబ్రిటీస్ అందరికీ దండం పెట్టి చెప్తున్నాను నేను, దండం పెట్టి. ఓకేనా? బాయ్ మరి.